News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరు పట్టణంలోని భద్రేశ్వర దేవాలయ సమీపంలో దేవాలయ రెనోవేషన్ కమిటీ చైర్మన్ పటేల్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ పనులకు భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు చేసి నిర్మాణ పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా మంచి షాపింగ్ కాంప్లెక్స్ లేకపోవడంతో వ్యాపారులు ఇబ్బందులు పడ్డారని, కొత్త కాంప్లెక్స్ నిర్మాణంతో వారి కల నెరవేరబోతుందని అన్నారు. భద్రేశ్వర స్వామి కృపతో వ్యాపారులకు తోడ్పాటు అందుతుందని అన్నారు. అర్హులైన వారికే దుకాణాలు కేటాయించేలా చూడాలని ఆదేశించారు. అంతకుముందు దేవాలయ అర్చకులు ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి భద్రేశ్వరుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కర్పూరమంగళ నీరాజనం సమర్పయా.
భూతేజో గృహాయాం విశ్వమూర్తిజో త్వం యజ్ఞస్వం వషట్కారస్వమిందస్సగో రుద్రస్వం విష్ణుస్వం బ్రహ్మా త్వం ప్రజాపతిః తం దదా పాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరో ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. జయ బోలో భావికి భద్రేశ్వర భగవాన్ కీ జై. మహాత్మా బసవేశ్వర భగవాన్ కీ జై. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రా శ్రీరంగైః శుభాగం స్వస్తనోభిः విషేమ దేవహితో యదాయుః స్వస్తి నయంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవే.
జయ బోలో భావి భద్రేశ్వర మహారాజ్, జయ బోలో శ్రీశైల మల్లికార్జున స్వామి కి, అన్నపూర్ణ మాతా కి, అక్క మహాదేవి మాతా కి. సుఖినో భవంతు.
స్యాత్ బోయిని మనోహర్ రెడ్డి నామధేయస్య ధర్మపత్నీం అరుణా నామధేయస్య సహ కుటుంబానాం. అందరూ కూడా మీ మీ గోత్రాలు అనుకోండి. నానా గోత్రోద్భవస్యాత్ నానా నామధేయస్యాత్ సపుత్రే పుత్రకస్యాత్ సబాంధవస్యాత్ సపరివారస్యాత్. అందరూ కూడా అనండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం భూదేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం భూదేవత పూజాంచ అహం కలిశ గణాధిపతి పూజాంచ అహం కరిష్యామః ఇది సంకల్ప్యాత్ కలశ గణాధిపతి పూజాంచ కరిష్యామః. ఓం కలశముఖే రుద్రకంఠే విష్ణుసమాశ్రితః మూలే తత్ర బ్రహ్మా మధ్యే మాతృకాః వృక్షోసాగరా సర్వే సప్తదేవా వసుంధరా ఋగ్వేదో యజుర్వేద సామవేదో అథర్వణ అంగై వేద సర్వే కలశావసమాశ్రితః గాయత్రీ చైవ సావిత్రి శాంతి పుష్కరే తదా ఆయాంతమోషాంతర్థం దర్శక్షేకారకాः గంగే జమునే దేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలే సుందరం కురు. అత కలశదూతాభ్యో నమో నమః. శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోదక్షిణదిగ్భాగే కృష్ణా కావేర్యోర్మధ్యదేశే అస్మిన్ దివ్యాలయే సమస్త దేవత భక్తమహేశ్వర గురుచరణ సన్నిధో శాలివాహన శకే అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాదేశస్య సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే అథ జ్యేష్ఠమాసే లక్ష్మీవాసరే ప్రాతకాలే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణవిశేషాయ
సామవేదో అథర్వణః
అంగే
గాయత్రీ దేవ సావిత్రే శాంతి పుష్టికరేదాం ఆయాంతమదార్థం ద్రక్షేకారకః
గంగే జమునే చైవ గోదావరి సరస్వతి
నర్మదా కావేరీ సంచన్నదం కురు.
అత కలశదూతాభ్యో నమో నమః.
ద్రవ్యాన్ని సంప్రోక్షాం.
బావి భద్రేశ్వర టెంపుల్ దుకాణాల సముదాయాన్ని శంకుస్థాపన చేసిన చేసిన మన ఎమ్మెల్యే గారు మనోహర్ రెడ్డి గారు మరియు ఇక్కడ వచ్చిన మా మిత్ర బృందానికి అందరికీ నా నమస్కారాలు. ఇది గత పీరియడ్లో గత పీరియడ్లోనే అనుకున్నాము, కానీ ఇది కాలేకపోయింది. ఇప్పుడు ఇక్కడ జరిగి జరుగుతుంది. చాలా శుభసూచకం, చాలా చాలా సంతోషమైన విషయం. ఏ- అన్నిటికంటే ముందు ఒక మ- చాలా ముఖ్యమైన న్యూస్ తాండూరుకు వస్తుంది ఇప్పుడు. అదేంటంటే నేను గత ఐదు సంవత్సరాలు ఉమేష్ జాదవ్ గారు ఎంపీ గారితో కలిసి కష్టపడి పనిచేసి తాండూరు నుంచి చించోలికి రైల్వే లైన్ శాంక్షన్ అయింది. ఆ రైల్వే లైన్ గురించి వారి సర్వే కూడా జరిగిపోయింది. ఆ రైల్వే లైన్ పనులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. తాండూరు ఒక రైల్వే జంక్షన్ కాబోతుంది. దానికి ఎమ్మెల్యే గారి సహకారం కూడా ఇప్పుడు కావాల్సి ఉంటుంది. ఎందుకంటే భూసేకరణ దాంట్లో సార్ ఎమ్మెల్యే గారు సహకరిస్తే హండ్రెడ్ పర్సెంట్ మనకు గత నెక్స్ట్ టూ ఇయర్స్ లోపల Tandur to Chincholi railway line జరగబోతుంది, నిర్మాణం జరగబోతుంది.
ఈరోజు బావికి భద్రేశ్వర స్వామి టెంపుల్ అంటేనే ఎంతో తాండూరు నియోజకవర్గానికే ప్రతిష్టాత్మకమైనటువంటి టెంపుల్. ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్ భూమి పూజ కార్యక్రమానికి గౌరవ టెంపుల్ అధ్యక్షుడు కిరణ్ గారికి, గౌరవ పెద్దలు సంపత్ కుమార్ గారికి, స్థానిక మాజీ కౌన్సిలర్లకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, గౌరవ పెద్దలకు అందరూ కూడా పేరు పేరున ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు, ఎన్నో రోజుల నుంచి కాంప్లెక్స్ ఒక మంచి సముదాయం కావాలని చెప్పి తాండూరు ప్రజల కలలు ఈరోజు అతి త్వరలోనే నెరవేరబోతా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి షాపింగ్లో ఉన్నటువంటి షాప్స్ వాళ్లకు ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలగకుండా గత కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు షాప్లపైన ఆధారపడి ఉన్న వాళ్ళు ఉన్నారు కనుక వారికే ఈ సముదాయంలో మొట్టమొదటిగా వారికి ప్రాముఖ్యత ఇచ్చి వారు కాదన్నప్పుడే ఇతరులకు కేటాయించడం జరుగుతుంది. దీనిపైన ఆధారపడ్డ వాళ్ళకు ఏ ఒక్క చిన్న వ్యక్తికి కూడా నష్టం జరగకుండా చైర్మన్ గారి ఆధ్వర్యంలో కంపల్సరీ ఈ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం జరగబోతా ఉన్నది. అన్నీ కూడా ఎలాంటి ఇల్లీగల్గా లేకుండా, అఫీషియల్గానే, అనాథరైజ్డ్ లేకుండా అన్నీ లీగల్గా చేయడం జరుగుతూ ఉన్నది. దీనికి ప్రతి ఒక్కరు కూడా తాండూరు ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఇంకోటి ఒక మంచి వార్త ఈరోజు డాక్టర్ సాబ్ చెప్పడం జరిగింది. వారు చించోలి, తాండూరు నుంచి చించోలి ఏదైతే రైల్వే మార్గం మనకు శాంక్షన్ అయిందో తాండూరు నియోజకవర్గ ప్రజల తరఫున ఆ ఎంపీ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, దానికి కృషి చేసినటువంటి సంపత్ డాక్టర్ గారు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, దానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఎలాంటి భూసేకరణకు మన వంతు తప్పకుండా సహాయ సహకారాలు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.